Hi, hello, నమస్తే. This is Suvarna. So right now నేను అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి నవిత రాహుల్ గుల్వే గారి దగ్గర ఉన్నాను. సో వృత్తిపరంగా పదిహేను సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తున్నారు. ఆవిడతో మాట్లాడదాం, మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఆల్మోస్ట్ ఇప్పుడు చిన్న పిల్లల్లో చాలా మందిలో మేము ఈ ఆటిజం ఇష్యూస్ చూస్తూ ఉన్నాం. మెయిన్ రీజన్స్ ఏమంటారు అసలు?
యాక్చువల్లీ రీజన్స్ ఎందువల్ల వస్తుంది అది పెద్ద తెలియదండి. కానీ ఆటిజం అనేది చాలా ప్రాబ్లం.
Hmm.
అది ఒక డిజార్డర్, న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్ అని అంటారు ఆటిజం అనేది.
హ్మ్.
సో ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ కూడా అని అంటారు. ఇట్లా ఏంటనంటే పిల్లలు కొన్ని లక్షణాలు అనేటివి ఉంటాయి. ఆ లక్షణాలు అనేది ఏంటంటే పిల్లల్లో అందరికీ సేమ్ ఉండొచ్చు. అంటే హైపర్, ఓకే, ఆ బాబు హైపర్, ఈ బాబు హైపర్ అట్లా ఉంటుంది. సో ఎస్పెషల్లీ మనం ఏంటంటే త్రీ డొమైన్స్ చూస్తాం. ఇక్కడ వీళ్ళు మెయిన్ డొమైన్స్ ఎక్కడ ల్యాక్ అవుతుంది అంటే first speech domain, speech language and కమ్యూనికేషన్లో వాళ్ళకి చాలా ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్.
అంటే కమ్యూనికేట్ అవ్వలేరు. స్పీచ్ అండ్ లాంగ్వేజ్ కమ్యూనికేషన్లో ఇష్యూస్ ఉంటాయి. ఏ విధంగా ఉంటాయి అంటే ఇప్పుడు మదర్ని చూసి అమ్మ అనాలి, లేదా మమ్మీ అనాలి, లేకపోతే వాళ్ళ లాంగ్వేజ్లో అమ్మి, ఆయి అలా అనాలి. ఏ లాంగ్వేజ్లో ఉంటే ఆ లాంగ్వేజ్లో వాళ్ళు కమ్యూనికేట్ అవ్వాలి.
హ్మ్.
సో మమ్మీని చూసి కూడా అమ్మ అనరు, నాన్న అనరు. అంటే ఏదైనా అర్థవంతంగా ఏదైతే మాటలు ఉంటాయో అవి మాట్లాడరు. అంటే మన స్పీచ్లో కూడా ఆ డొమైన్లో చాలా డిలే ఉంటుంది.
హ్మ్.
మామూలుగా పిల్లలు మనం చూసినట్లయితే పన్నెండు నెలలు దాటింది, ఫస్ట్ బర్త్డే స్టార్ట్ అయింది అని అంటే ఫస్ట్ బర్త్డే దాటిన వెంటనే థర్టీన్ ఆర్ ఫోర్టీన్ మంత్స్కి మమ్మీని చూసి మమ్మీ అనడం, నాన్నని చూసి మొదలు పెట్టేస్తారు.
మాట్లాడడం మొదలు పెడతారు. హ్మ్. హ్మ్.
సో బుజ్జి బుజ్జిగా మాట్లాడతారు. అంటే క్లారిటీ లేకపోవచ్చు కానీ మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళలో ఉండదు. కొంతమంది పిల్లల్లో ఏంటంటే పదిహేను నెలల వరకు ఈ మాటలు అనేటివి ఉంటాయి. పదిహేను నెలల తర్వాత ఏవైతే స్పీచ్లో డొమైన్లో ఇంప్రూవ్మెంట్స్ రావాలి, ఈ మాటలు ఇంకా పెరగాలి. ఇప్పుడు పద్దెనిమిది నెలలు అనుకోండి, మమ్మీ దా అంటారు.
హ్మ్.
పద్దెనిమిది నెలలు దాటి అంటే విత్ యాక్షన్ ప్లస్ వర్బల్ ఈ రెండు ఉంటుంది.
హ్మ్. వాయిస్ కూడా వస్తుంది. హ్మ్.
That maintain చేస్తూ కళ్ళలో కళ్ళు పెట్టి చూసి మాట్లాడుతుంటారు.
హ్మ్.
ఈ పిల్లల్లో ఆ లక్షణాలు అనేటివి ఉండదు. సో మనం ఏంటంటే పదిహేను నెలల వరకు మాట్లాడిన బాబు కానీ పాప కానీ పద్దెనిమిది నెలలకి పెరగాలి, ఎయిటీన్ మంత్స్ తర్వాత పెరగాలి, డ్రాప్ అవుట్ అవుతుంది.
హ్మ్.
పేరెంట్స్ ఏమనుకుంటున్నారు, ఆల్రెడీ మాట్లాడినారు కదా, సో మైట్ బి మనం బిజీ అయిపోయాము అంటే చిన్నప్పుడు మా మదర్ కూడా లీవ్ తీసుకొని ఇంట్లో ఉండి టైం స్పెండ్ చేస్తే స్పీచ్ వచ్చింది. సో మామ్ ఇప్పుడు మళ్ళీ జాబ్ స్టార్ట్ చేసేసారు, రీస్టార్ట్ చేసేసారు, లేదంటే నాన్న కూడా స్పెండ్ చేయట్లేదు, దానివల్ల స్పీచ్ ల్యాక్ అయిందేమో అనుకొని మనం రిలాక్స్ అవుతాం.
హ్మ్.
బట్ ఒక్కసారి వచ్చిన స్పీచ్ పిల్లలకి ఎవరికి ఆగదు. సో ఆగినప్పుడు ఏంటంటే ఇమీడియట్గా మనం చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్, మన అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్కి వచ్చి అసెస్మెంట్ తీసుకున్నా కూడా you have an idea. అంటే అప్పుడే మనం స్టెప్ తీసుకునేట్లు.
హ్మ్.
స్పీచ్లో ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు సోషలైజేషన్ అంటాం. చిన్న పిల్లలు మనం వేరే ఫం ఫంక్షన్స్కి తీసుకెళ్ళినా మింగిల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
మా మదర్ ల్యాప్లోనే కాకుండా ఆ సౌండ్స్కి ఆ క్రౌడెడ్ ఏరియాకి ఏడవడం అట్లా కాకుండా చుట్టూ ఉన్న చిన్న పిల్లలతో వెళ్ళి కలవడము, ఈవెన్ టెన్ మంత్స్ బేబీ అయినా క్రాల్ చేసుకుంటూ వెళ్తారు.
హ్మ్.
అలాంటిది ఫిఫ్టీన్ మంత్స్ బాబు అని అంటే ఈయనంతట ఈయన వెళ్ళి ఆడాలి. ఏ విధంగా ఆడాలి? అర్థవంతంగా ఆడాలి. అంటే ఒక టాయ్ని ఏ విధంగా అయితే ఆడగలమో ఆ విధంగా.
కానీ ఓవర్ హైపర్‌గా ఆడుతుంటారు కొంత.
ఎగ్జాక్ట్లీ. లైక్ కారు మామూలుగా ఇట్లా అనేసి వెనక్కి అనేస్తే అది ముందుకెళ్తే వీళ్ళు ఎంజాయ్ చేయాలి.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, పడుకొని కార్ని ముందుకి వెనక్కి అనడము, లేకపోతే ఆ వీల్స్ని తిప్పుతూ దాన్ని ఎంజాయ్ చేయడము, ఇవి చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పది మంది పిల్లల్లో ఉన్నా కూడా అంటే మదర్ కన్సర్న్ ఎలా ఉంటారంటే అక్కడ పిల్లలు ఉన్నారు, అక్కడ పిల్లల్లో ఉన్నాడు, కానీ వాళ్ళలో కలిసి ఎంత ఆడుతున్నాడు అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో అక్కడ సోషలైజేషన్ అనేది ఉండట్లేదు. ఇంకొకటి ఏంటంటే చేసిన పనిని పదే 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 చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ సోఫా ఎక్కి జంప్ చేస్తున్నాడు, సోఫా ఎక్కి జంప్ చేస్తూనే ఉంటారు, సోఫా మీద జంప్ చేస్తారు, రౌండ్ రౌండ్ తిరుగుతుంటారు, ఇటు అటు తిరుగుతుంటారు, ఒక్క దగ్గర కూర్చోరు.
హ్మ్.
ఈ లక్షణాలు అన్నీ ఉన్నట్లయితే మీరు
మీరు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే ఒకటే యాక్టివిటీ రిపీట్ చేసినప్పుడు మనం గమనించాలి.
సో ఒకటే యాక్టివిటీని పద్దాక ఎందుకు చేస్తున్నారు? జంప్ చేయడం కానీ, కొంతమంది పిల్లలు ఏంటంటే సోఫాలో తల కింద పెట్టి పైన కాళ్ళు పెడతారు.
హ్మ్.
ఎప్పుడో ఒక్కసారి అంటే ఓకే, ప్రతిసారి రిపీట్ చేస్తున్నారంటే those are unusual things. ఎందుకు పద్దాక చేస్తున్నారు అది గమనించాలి. ఈ ఫ్యాన్ స్విచెస్ వేసి ఆఫ్ చేయడం, ఫ్యాన్ తిరిగేటప్పుడు లేదంటే ఆగిపోయేటప్పుడు స్లోగా తిరుగుతుంటుంది కదా, దాన్ని చూడడము.
హ్మ్. హ్మ్.
సో ఏదైనా మూవబుల్ ఆబ్జెక్ట్కి ఎక్కువ పై దానిపైనే కాన్సన్ట్రేట్ చేస్తారు. దీంట్లో ఇంకొకటి మేజర్ అంటే వీటన్నిటికీ మించి ఇంకొకటి ఉంటుంది, ఇట్లా పాయింట్ చేయరు, ఇండెక్స్ ఫింగర్ తోటి పాయింట్ చేయరు, చేయి అంతా ఓపెన్ చేసి ఇట్లా చూపిస్తారు.
హ్మ్. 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 అచ్చా! హ్మ్.
లేకపోతే మన చేయి తీసుకెళ్ళి వస్తువు మీద పెడతారు. అంటే వాటర్ బాటిల్ కావాలి, ఇప్పుడు వాటర్ బాటిల్ ఉంది అంటే ఆయనకి క్యాప్ తీయడానికి రావట్లేదు, మన చేయి తీసుకెళ్ళి దాని మీద పెడతారు.
అచ్చా! హ్మ్. హ్మ్.
జనరల్గా పిల్లలు ఏం చేస్తారు, ఇట్లా చేస్తారు. That means నాకు క్యాప్ రావట్లేదు ఓపెన్ చెయ్యి అని అర్థం నో, వర్బల్గా లేకపోయినా పాయింట్ చేస్తే దాని అర్థం అది తీసి ఇవ్వాలి అని.
అని చెప్తారు. హ్మ్. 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 హ్మ్.
లేదంటే పైన ఒక స్నాక్స్ బాక్సెస్ ఉన్నాయి, మనం ఒకటి తీసామంటే ఆయనకు అది వద్దు వేరేది కావాలంటే ఆహా పక్కది అని పాయింట్ చేస్తారు. వీళ్ళు పాయింట్ చేయరు, మన చెయ్యి పైకి ఇట్లా ఇట్లా అంటారు, మన చెయ్యి పైకి అంటే అది కాదు దాని పక్కది అని, లేదంటే అది అని అలా చెప్తూ ఉంటారు అన్నట్టు. సో పాయింటింగ్ అనేది ఉండదు. ఇవన్నీ ఆటిజం లక్షణాలు.
ఓకే.
దీంట్లో మళ్ళీ ఏంటంటే మనకు సెన్సెస్ అనేటివి ఏవైతే ఉంటాయో ప్రతి సెన్స్లోన ఏంటంటే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, తక్కువగానే ఉంటుంది. సో వాళ్ళు సీక్ అయినా చేస్తారు, అవాయిడ్ అయినా చేస్తారు. ఈ లక్షణాలు ఉంటే మనం గమనించాలి
గమనించాలి. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ బాబులో ఇలాంటి లక్షణాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో అప్పుడు పేరెంట్స్ మనల్ని కన్సల్ట్ అయితే మీరు ఇచ్చే ఆన్సర్స్ ఏంటి, లేదంటే మీరు ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
సో ఫోర్ ఇయర్స్ అనుకోండి, ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ మనకు తెలుసు అందరికీ త్రీ ఇయర్స్ అనేది గోల్డెన్ పీరియడ్.
హ్మ్.
ఎందుకంటే బేబీ నడిచేస్తాడు, మాటలు వస్తాయి, కడుపు నొప్పి వస్తుందని చెప్తారు, తలనొప్పి వస్తుందని చెప్తారు, అన్నీ చెప్తారు. సో ఏదైనా షేర్ చేయగలుగుతారు. ఇప్పుడు మమ్మీ కొట్టిందంటే డాడీ రాగానే మమ్మీ కొట్టిందని చెప్తారు. త్రీ ఇయర్స్ కన్నా షేర్ చేస్తారు, అవంతా ల్యాక్ అయిపోతారు.
హ్మ్.
సో బిహేవియర్ ఇష్యూస్, టాంట్రమ్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. ఏదైతే zero to three years age ఉందో అక్కడ ఏదైతే ఇంప్రూవ్మెంట్స్ వస్తాయో అంత ఆహ్, ఏమంటారు, ఇమ్మీడియట్గా మనకి చేంజెస్ అనేటివి ఫోర్ ఇయర్స్లో తక్కువ కనిపిస్తాయి.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ టాంట్రమ్స్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళంతా ఒక ప్యాటర్న్ సెట్ చేసుకుంటారు. అవన్నీ బ్రేక్ చేయాలంటే they needs more time.
హ్మ్.
ఇప్పుడు ఫోర్ ఇయర్స్ బాబు వాళ్ళ ఫిజికల్ ఏజ్ అంటే క్రోనలాజికల్ ఏజ్ అంటాం, ఆ ఏజ్ ఫోర్ ఇయర్స్.
హ్మ్. హ్మ్.
కానీ అమ్మని చూసి కూడా అమ్మ అనలేదు అంటే ఎంత ఏజ్ ఉన్నట్లు? వన్ ఇయర్ ఉన్నట్లు, టెన్ మంత్స్ వన్ ఇయర్ ఉన్నట్లు, అంటే త్రీ ఇయర్స్ ల్యాక్ ఉన్నట్లు.
హ్మ్. హ్మ్.
ఆ త్రీ ఇయర్స్ ల్యాక్ని మనం ఎంత తొందరగా ఎంత ఎఫర్ట్స్ పెట్టినా బేబీ గ్రాబ్ చేయాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఆయన బ్రెయిన్ అనేది కాన్సన్ట్రేట్ చేయాలి, మెయిన్లీ అటెన్షన్ ల్యాక్ ఉంటుంది. అవన్నీ చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. అదే మనం ఎయిటీన్ మంత్స్ నుంచి థెరపీ స్టార్ట్ చేసామనుకోండి, ఫిఫ్టీన్ మంత్స్ తర్వాత ఎక్కువ పేరెంట్స్ గమనిస్తున్నారు, అంటే మాటలు ఆగిపోతున్నాయి, ఆ కళ్ళలో కళ్ళు పెట్టి చూడట్లేదు, ఒకడే ఆడుకుంటున్నాడు, కార్ వీల్స్తో ఆడుతున్నాడు, అన్ని లైన్గా పెట్టి ఆడుతున్నాడు, లేకపోతే వాటర్తో ఆడుతున్నాడు, లేదంటే స్విచెస్తో ఎక్కువ ఆడుతున్నాడు, బెడ్రూమ్లో బెడ్షీట్ ప్రాపర్గా ఉండాలని ఒకే బ్లాంకెట్ కప్పుకుంటాడు, లేకపోతే ఆ బ్లాంకెట్ కూడా కప్పుకోడు, ఇవన్నీ చూస్తూ ఉంటారు.
హ్మ్.
అదే మనం ఎయిటీన్ మంత్స్ అంటే three months lack, because already speech కొద్దో గొప్ప ఉండింది, ఎయిటీన్ మంత్స్కి మీరు తీసుకువచ్చారు, ఇంప్రూవ్ అవ్వట్లేదు, నేమ్ కాల్ రెస్పాన్స్ తగ్గింది, పాయింటింగ్ అనేది కంటిన్యూ అవ్వట్లేదు అని మనం అప్పుడు చేసామనుకోండి చాలా ఫాస్ట్ రికవరీ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనకు దాని సిమ్టమ్స్ కూడా తక్కువ ఉంటాయి కాబట్టి సో చాలా ఫాస్ట్ రికవరీ చేస్తాం. అది ఈ ఫోర్ ఇయర్స్ బాబులో ఆల్రెడీ త్రీ ఇయర్స్ లాగ్ ఉంది కాబట్టి చేంజెస్ రావడానికి చాలా టైం పడుతుంది. యాజ్ వెల్ యాజ్ ఆ ఫోర్ ఇయర్స్ అయితే ఆగి ఉండదు, ఇట్స్ రన్, మనం దాని వెనకంటే పరిగెత్తాలి.
హ్మ్. హ్మ్.
ఈ ఫోర్ ఇయర్స్ కాస్త ఫైవ్ ఇయర్స్ అయితే మళ్ళీ మనకు థెరపీలో ఆయన బాగా నేర్చుకొని ఇంప్లిమెంట్ చేస్తే ఓకే, లేదు కొంచెం స్లో లెర్నర్ ఉన్నారంటే physical age four five years అయిపోతుంది, ఇది one year one and half year ఉంటుంది, మళ్ళీ త్రీ కాస్త three and half years delay అవుతుంటుంది.
ఓకే. ఓకే.
సో మనం better early identification is very very important.
Important.
At the same time ఐడెంటిఫికేషన్కి ఎంత మనము ఇంపార్టెన్స్ ఇస్తున్నామో ఎర్లీ ఇంటర్వెన్షన్ కూడా అంతే ఇంపార్టెంట్.
పేరెంట్స్ చెప్తున్న ఇష్యూస్ కూడా వింటూ ఉంటారు కదా, కామన్ గా మీరు చూస్తున్న పాయింట్స్ ఏంటి అసలు ప్రతి ఒక్కరిలో?
ప్రతి ఒక్కరిలో విజన్ సీకింగ్ బిహేవియర్ ఉంటుంది.
బా. హ్మ్.
విజన్ సీకింగ్ బిహేవియర్ అంటే లైట్ ఇట్లా చూస్తే మనం జనరల్గా ఇలా చూస్తాం కదా, వాళ్ళు బ్లింక్ చేసి చూస్తారు. ఇట్లా చేసినప్పుడు ఏంటంటే అది మూవ్ అవుతుంది లైట్, అది చేస్తారు. కొంతమంది పిల్లలు I poke చేసుకుంటారు, కొంతమంది కార్నర్గా చూస్తూ ఉంటారు, కొంతమంది అసలు ఒక్క మినిట్ కూడా కూర్చోరు, కూర్చున్నా కూడా రాక్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఐడల్ సిట్టింగ్ అంటాం కదా, ఇప్పుడు పిల్లల్ని కూర్చోమంటే కొద్దిసేపు కూర్చుంటారు ఇలా, వీళ్ళు అసలు కూర్చోరు, చేతిలో కాళ్ళు ఏదో ఒకటి ముట్టుకోవాలి, ఏదో ఒకటి చెయ్యాలి, పరిగెత్తాలి, దుంకాలి, ఏదో ఒకటి ఇసిరేయాలి, నవ్వాలి, సడన్గా నవ్ సడన్గా అరవడము, ఏదైనా చేతిలో ఉంటే దాన్ని పడేయడము, లేకపోతే మమ్మీ హెయిర్ పుల్ ఏదో ఒక దాంట్లో బిజీ ఉంటారు.
అచ్చా.
టాంట్రమ్స్ అన్నా ఉంటాయి, సెల్ఫ్ స్టిమ్యులేషన్ బిహేవియర్ ఉంటుంది. కొంతమంది సౌండ్స్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే మిక్సీ కుక్కర్ సౌండ్ వచ్చింది అనుకోండి కిచెన్లో, చెవులు గట్టిగా మూసేసుకొని ఏడవడము అలా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కామన్ సింటమ్. దీంతోపాటు పాయింటింగ్ లేకపోవడం, ప్రతిదానికి వేరే వాళ్ళ చేయి తీసుకొని వచ్చి లాక్కో లాక్కొని వచ్చి వాటి మీద పెట్టి ఇది కావాలి అని జెస్చర్స్ త్రూ జెస్చర్స్ అనేది చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవి కామన్ సిమ్టమ్స్ చాలా మందిలో. ఇంకా ఏంటంటే కొంతమంది హెయిర్ కట్కి, నెయిల్ కట్కి, బ్రషింగ్కి కోఆపరేట్ చేయరు.
అచ్చా.
ఫ్రూట్స్ జీరో కొంతమంది పిల్లలు, ఏ ఫ్రూటు తినరు. కొంతమంది పిల్లలు ఏంటంటే బనానా, పొమోగ్రానెట్ ఇవి తింటారు.
అచ్చా.
సో ఫ్రూట్స్ కూడా తినరు. పిక్కీ ఈటర్స్ ఉంటారు. స్నాక్స్ నమిలెత్తి నములుతుంటారు. బట్ రైస్ ఉంటుంది కదా మన రైస్, అది నమిలి మింగరు, మింగేస్తారు, డైరెక్ట్గా మింగేస్తారు.
మింగేస్తారు, డైరెక్ట్ మింగేస్తారు. ఓకే.
బ్రష్ చేశాక ఉంచరు. వేడిగా ఏమైనా ఇస్తే ఉఫ్ ఉఫ్ అని ఊపి తింటారు కదా పిల్లలు, అలా బ్లో చేయరు. స్ట్రా నుంచి సక్ చేయలేరు. ఇవన్నీ కామన్ సిమ్టమ్స్ అన్నట్టు.
అచ్చా, సిమ్టమ్స్ అవన్నీ. ఇప్పుడు మన అశోక రీహాబ్కి వచ్చారనుకోండి, క్లయింట్స్ వచ్చిన తర్వాత మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంత పీరియడ్ ఆఫ్ టైంలో వాళ్ళ ఈ ఆటిజం సంబంధించిన లక్షణాలు గుర్తించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఫుల్గా వాళ్ళని అంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరు పంపిస్తారు?
Recovery అంటారు.
Recovery rate. Okay.
Depends upon the age primary, secondary వచ్చి కిడ్ ఎలా గ్రాబ్ చేస్తున్నాడు and at the same time ఇంట్లో ఇంట్లో ఎలా ఎఫర్ట్స్ పెడుతున్నారు.
అచ్చా అచ్చా. okay.
Because మనం ఇక్కడ వచ్చేసే త్రీ అవర్స్తోనే బేబీ మొత్తం నేర్చుకోవాలంటే డెఫినెట్లీ చాలా టైం పడుతుంది. అట్ the same time ఇంట్లో కూడా ఎఫర్ట్స్ పెట్టారు, మనం చెప్పిన డైట్ ఫాలో అవుతున్నారు, యాక్టివిటీస్ చేస్తున్నారంటే డెఫినెట్గా చేంజెస్ వస్తాయి.
ఓకే.
ఎయిటీన్ మంత్స్ బేబీ వచ్చింది అనుకోండి, వన్ ఇయర్ లోపు నైన్ మంత్సే కొంతమంది పిల్లలు అయితే, కానీ మనం ఎగ్జాక్ట్గా డాట్ చెప్పలేము, కిడ్ పైన ఆధారపడి ఉంటుంది.
చెప్పలేం.
సో మనం చెప్పేది వాళ్ళు ఎంత గ్రాబ్ చేసుకుంటున్నారు, ఎంత అర్థం చేసుకొని అది జనరలైజ్గా ఎంతగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అన్న పైన ఆధారపడి ఉంటుంది. బట్ ఎర్లీ ఏజ్గా వచ్చినారంటే మాత్రం చాలా తొందరగా నియర్ టు నార్మల్ అయిపోతుంది.
ఓకే.
ఏజ్ పెరిగే కొద్దీ లేట్ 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 అంటే టూ తర్వాత త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అలా వచ్చారనుకోండి, టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది.
Okay. Thank you ma'am, thank you so much once again.